Good morning. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ హ్యాపీగా, హెల్తీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా చెప్పాలంటే నాకైతే హెల్త్ బాగలేదండి. మీ అందరితో నేను దీనికంటే ముందు వీడియోలో షేర్ చేసుకున్న పన్ను పోటుతోటి చాలా బాధపడుతున్నాను. సో డాక్టర్కి చూపించుకోలేను. ఎందుకు చూపించుకోలేను అనేది కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. అదండి నా పరిస్థితి అనేది. నేను డాక్టర్కి చూపించుకున్నా, ఊరికే వెళ్ళి చూపించుకోవడం తప్పించి మెడిసిన్ అయితే వేసుకోలేను. ఆ భయం అనేది నాలో ఉండిపోయిందనమాట. సో అందుకని ఆ బాధ అలాగా భరిస్తూ ఉన్నాను అనమాట. దానికి తోడు అప్పటికైతే ఫీవర్ లేదు, ఇప్పుడు ఫీవర్ కూడా అటాక్ అయ్యిందనమాట. కొంచెం ఇప్పుడే కొంచెం తగ్గుముఖం పట్టింది. అయితే ఈరోజు మనం చేసుకునే దానికి పప్పు, దోసకాయ పప్పు చేస్తున్నానండి. దోసకాయ పప్పు కోసం అని చెప్పి కందిపప్పు, పెసరపప్పు, ఒక చిన్న కప్పుతోటి కందిపప్పు, చిన్న కప్పుతోటి పెసరపప్పు ఈక్వల్గా వేసుకున్నాను. శుభ్రంగా కడిగేసేసుకుని ఇట్లా నానబెట్టుకున్నాను. ఈ దోసకాయ తర్వాత పొట్లకాయ రెండు కడిగేసుకుని శుభ్రంగా నీళ్ళలో కడిగేసుకుని పెట్టుకున్నాను. అవి రెండు కట్ చేసుకునే లోపు ఇది నానితే సరిపోతుంది అనమాట. అలా గనక నానిందనుకోండి పప్పు బాగా ముద్దగా కాకుండా సమానమైన పదుల్లో వస్తుందన్నమాట. ఇలా నానబెట్టుకుని చేసుకోవడం వల్ల తొందరగా ఉడుకుతుంది ఒకటి, మరీ పేస్ట్ లాగా అయిపోకుండా చక్కగా సమానంగా వస్తుందని చెప్పి ఇట్లా నానబెట్టుకుని చేసుకుంటున్నాను. దోసకాయ కట్ చేసుకునేటప్పుడు పీల్ చేసేస్తాం కదండి. పీల్ చేసుకున్నప్పుడు ఒకసారి ముక్కని నోట్లో పెట్టుకుని చూసుకోండి. చేదు లేని దోసకాయ తీసుకుని మనం పప్పులో వేసుకోవాలన్నమాట. ఈ దోసకాయ రెండు ముక్కలు రెండు దోసకాయలు కట్ చేశాను. కానీ ఈ పక్కన పెట్టాను చూసారా, ఒకటి నా కూతురు నా మనవరాలు తినేస్తూ ఉంటారు అనమాట, వాటికి ఇష్టం అనమాట. అందుకనే ఇంకోటి కూడా కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇది నేను పొట్లకాయ కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడే ట్విస్ట్ మీరు చూస్తారు కదా, ఆశ్చర్యపోతారు. ఇలా కట్ చేసేటప్పుడు ఏమైందంటే అసలే ఒంట్లో బాగాలేదు, బాగపోయేటప్పటికి ఈ మూలిగే నక్క మీద తాటిపండు పడింది అంటారు చూసారా, ఆ సామెత ప్రకారంగా ఇలా కట్ చేస్తూ ఉంటే వేలు కట్ అయిపోయిందండి. చూడండి, ఇట్లా చూస్తూ ఉండండి, మీకే అర్థమవుతుంది. రక్తం చిందించి మరీ ఈరోజు వంట చేశానండి. తప్పకుండా మీరు చూడాల్సిందే ఈ వ్లాగ్ అనేది. ఇక్కడ చూడండి, స్లోగా చూస్తే అదిగో చూసారా కట్ అయ్యింది. వేలు ఇలా పక్కకు తీసాను, కట్ అయిపోయింది అనమాట. దీంట్లో వేసేటప్పటికి నేను ఇక్కడ ఎక్కడ కట్ చేయలేదు చూడండి. ఇది ఆ వేలికి బ్లడ్ కారుతూనే ఉంది చూసారా, ఇదిగోండి బ్లడ్ వచ్చింది. ఈరోజు రక్తం కళ్ళ చూడాల్సి వచ్చింది చూసారా. ఎంత రక్తం చిందించినా కూడా అనుకున్న పని అవ్వలేదు. ఏం చేస్తాం చెప్పండి. ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు శుభ్రంగా నీళ్ళల్లో కడిగేస్తున్నానండి. మీకు ఒక టిప్ కూడా చెప్తాను. ఇట్లా మనం వంటలు చేసే వాళ్ళకి ఖచ్చితంగా వేళ్ళు కట్ అవ్వడం సర్వసాధారణంగా కట్ అవుతూనే ఉంటాయి. అందులోని ఈ చాకు అనేది చాలా షార్ప్గా ఉంది. అదొకటి పన్ను బాగలేదన్న ఒక మైండ్ ఏమీ పని చేయట్లేదండి నాకు అసలు. అంటే పని చేయట్లేదంటే దృష్టి అనేది లేదు. పన్ను పోటుతోటి అలా లాగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా నరాలన్నీ లాగేస్తున్నాయి, తలనొప్పి వచ్చేస్తుంది. ఇక ఒకటి కాదనమాట, అన్ని రకాలు <laughs> వచ్చేసాయి. ఇక ముక్కోటి కారిపోతూ ఉంది, జలుబు జలుబుగా ఉంది అంతాను. అందుకని ఇంక మైండ్ అని పనిచేయలేదనమాట. అందులో మా అమ్మాయికి తొందర తొందరగా బాక్స్ ఇవ్వాలని ఒకటి, లంచ్ బాక్స్ ఇవ్వలేనేమో అని చెప్పి అదొక హడావిడి. దాంతో కట్ చేస్తూ ఉంటే దృష్టి ఎక్కడో ఉంది, సరిగ్గా లేదు, స్థిమితం లేదు, మనసు స్థిమితం లేదనమాట. అందుకని అట్లా వేలు తెగింది. సరే, వంటలు చేసే వాళ్ళకి సహజం అనుకోండి. అలాంటి వాళ్ళకి ఒక మంచి టిప్ అండి. ఇలా వేళ్ళు కట్ అవుతూ ఉంటాయి కదా, కట్ అయినప్పుడు వెంటనే మన దగ్గర ఇంట్లో ఉంటుంది కదా పసుపు అనేది అద్దేసేయండి చక్కగాను.
తీసుకున్నాను.
పసుపు ఇలా పెట్టేస్తే రక్తం అంతా కట్టేస్తుంది అనమాట. అలా లేకపోతే నీళ్ళలో కడుగుతుంటే అలా బ్లడ్ కారిపోతూనే ఉందండి. కొంతమందికి అయితే ఆ బ్లడ్ చూసేటప్పటికి కళ్ళు తిరిగి కింద పడిపోతారు. ఇంకా నేను ఆ స్టేజ్కి రాలేదులేండి, కొంచెం చూసి తట్టుకున్నాను. <laughs> ఈ వెంటనే ఇది ఇలా అద్దేసుకుంటున్నాను అనమాట. ఇంకా పసుపు ఇలాగా మన ఇంట్లో కిచెన్లో ఖచ్చితంగా అందరి దగ్గర ఉంటుంది కదా. ఇది కూడా హోమ్ మేడ్ పసుపు అండి. అంటే నేను పసుపు కొమ్ములు తెచ్చుకుని కడిగేసి శుభ్రంగా ఆరబెట్టుకుని చేసిన పసుపు అనమాట. ఆ పసుపుతోటి పసుపు ఆడించుకున్నాను, అదే పసుపు అనమాట, అదే అద్దేశాను. ఇప్పుడైతే ఇంకా ఎంత బాధ ఉన్నా వంట అయితే చేయాలి కదండి, తప్పదు కదా. ఇంకా ఆ చెయ్యి అలాగే పెట్టుకున్నాను. ఇంకా నాకు ఏదైనా పైన బ్యాండేజ్ వేయాలని కట్టాలని కూడా నాకు తోచలేదు మైండ్కి అసలు. ఇంకా ఎలాగ లెఫ్ట్ హ్యాండ్ తోటి అట్లా చేసేస్తున్నాను అనమాట. ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలు పెట్టేసుకున్నాను పక్కనే. ఆ పొట్లకాయ ముక్కలు కట్ చేయడం అయింది, పొట్లకాయతో పాటు చేయి కూడా కట్ చేసుకున్నాను కదా. అయితే మిరియాల కారం, potlakaya miriyala karam చేస్తున్నానండి. అలాగే పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఇలాగా దీంట్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి వేస్తానండి నేను. అన్నింటిలో పచ్చి కొబ్బరి వేస్తాను, ఎండు కొబ్బరి వాడను. అలా కొబ్బరి మిరియాల కారంతో potlakaya Kura చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. అందులో ఇప్పుడు కోల్డ్ అది కూడా ఉంది కదా, బాగా అది తగ్గుతుంది. ఊర్లు తిరిగి వచ్చాం కదా, ఇవన్నీ తగ్గుతుందనే ఒక ఉద్దేశంతో కొబ్బరి కారం చేద్దామని ప్రయత్నం చేస్తున్నాను. అవన్నీ మిక్సీలో వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఎలాగో పప్పు చేస్తాను కదా, అందుకని వేరే వేరే గిన్నెలు ఎందుకు పెట్టడం అని చెప్పి కుక్కర్లోనే కొంచెం ఆయిల్ వేసేసుకుని మిరియాల కారానికి కారం వేయించేసుకుందామని చెప్పి కొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. అంటే వేరే వేరే గిన్నెలు పెడితే మళ్ళీ తోముకునేది మేమే కదండి. నాకేం పని మనుషులు లేరు, ఎవరు లేరు, అన్ని పనులు నేనే చేసుకోవాలి. కాబట్టి ఇంకా ఎక్కువ గిన్నెలు చేయలేక అందులోనూ కూడా బాగాలేదని చెప్పి సరే ఇలా చేస్తున్నాను. బాగున్నా బాగోపోయినా తక్కువ గిన్నెలే చేసుకుంటే బెటర్ కదండి. మనమే తోముకోవాలనుకున్నప్పుడు తక్కువ చేసుకుంటేనే బెటరు. ఇదిగోండి, అట్లా వేయగానే పసుపు వేయగానే కట్టేసింది, బ్లడ్ అంతా ఆగిపోయిందని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఈ ఇది కూడా వేస్తారు, పసుపు కూడా వేస్తారు. లేదంటే కనుక అది వరకు మా అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే కాఫీ పొడి అద్దేవాళ్ళండి. వేలు కట్ అయితే కాఫీ పొడి అది అద్దితే బ్లడ్ ఆగిపోయేదన్నమాట. ఇప్పుడు ఇంకా ఏం అలాంటివి ఏం చేయట్లేదు. ఇంట్లో మనకి వెంటనే పసుపు ఉంటుంది కాబట్టి ఆ పసుపు వేసేస్తాను అనమాట. ఇప్పుడు మనం మిరియాల కారానికి మిరియాలు, తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు వేసి వేయించుకున్నాను. ఎండుమిరపకాయలు ఎక్కువ కారం లేవులేండి, అందుకే కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకున్నాను అనమాట. వేయించేసుకుని ఇప్పుడు ఈ కొబ్బరి ఇవన్నీ వేసుకున్నాను కదా మిక్సీ జార్లో, దాంట్లోనే వేసేసుకుని ఈ మూత పెట్టేసి మిక్సీ వేసుకోవాలి దీన్ని. కూర అయితే చాలా బాగుంటుందండి. మా అమ్మాయికి నాకు కూడా చాలా ఇష్టం అనమాట. మిరియాల కారం ఇంట్లో అందరికీ ఇష్టమే. ఇప్పుడు నేను పప్పుకి పోపు వేసుకుంటున్నాను. ఇదంతా పక్కన పెట్టాను కదా, అది మిక్సీ వేసుకుందామని చెప్పి అలా పెట్టాను. ఇప్పుడు పప్పుకి పోపు వేయించేసుకుంటున్నాను. కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ తుంపేసుకుని వేసేసుకున్నాను. ఇది ఉంది ఇట్లా వేగిపోతుంది. వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, అలాగే కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇంగు కూడా వేసేసుకుంటాను నేను. ఇదంతా వేయించిన తర్వాత ఇంగు లాస్ట్లో వేసుకోవాలి. మీరు ఎండుకారం వేసుకోవాలనుకుంటే కనుక ఈ పోపు వేగినప్పుడు కొంచెం పైన పోపులో వేసేసుకోండి. పోపు వేగిన తర్వాత చివరిలో కారం వేసేసుకుని ఈ ముక్కలు వేసుకోండి. కారం వేసిన వెంటనే ముక్కలు వేసేయాలి, లేదంటే మాడిపోతుంది కారం. ఇదిగోండి ఇంగు కూడా వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుందాము. పసుపు, ఇంగువ వేసాం కదా, ఇంగువ, పసుపు, అలాగే సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఇట్లా సరిపడా ఉప్పు వేసేసుకుని ఒకసారి కలిపేసుకోండి ఇట్లా చక్కగాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక్కసారి ఓ 2-3 నిమిషాలు మగ్గనివ్వండి. ఇలాగ కొంచెం మనం ఆయిల్లో వేసాం కదా, అదే పోపులో వేసాం కాబట్టి అలా ఒక 2 నిమిషాలు మగ్గితే పప్పు టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చి ముక్కలు కాకుండా ఇలా కొంచెం ఒక 2-3 నిమిషాలు మగ్గింది అనుకోండి బాగుంటుంది. ఇప్పుడు మనం పప్పు కడిగేసి పెట్టుకున్నాం కదా, కొంచెం అలాగే కందిపప్పు పెసరపప్పు సమానంగా కడిగేసుకుని పెట్టుకున్నాము. అచ్చంగా కందిపప్పు వేసుకున్నా పర్లేదు, అచ్చంగా పెసరపప్పుతో చేసుకున్నా పర్లేదు, రెండు కలిపి చేసుకున్నా పర్వాలేదు. నేను అప్పుడప్పుడు అలా ఇలా అన్ని రకాలుగాను చేస్తాను. ఇలా పప్పుని నానబెట్టుకున్నది దీంట్లో వేసేసుకున్నానండి. దీంట్లో వేసేసుకుని ఇప్పుడు మనం నీళ్ళు సరిపడా నీళ్ళు పోసేసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం రుచి చూసుకోండి. మనకి ఏది ఉప్పు సరిపోయిందా లేదా, కారం అది సరిపోయిందా లేదా చూసుకోండి. పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు మూత పెట్టేద్దాం. అన్నట్టు చెప్పలేదు, దీంట్లో నేను చింతపండు కూడా వేసానండి, మీరు చూసే ఉంటారు. చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. దోసకాయ పులుపు సరిపోదు. దోసకాయ గింజలన్నీ తీసేసాం కదా, ఇష్టమున్న వాళ్ళు గింజలతో పాటు చేసుకుంటారు, అట్లా కూడా చేసుకోవచ్చు.
మా ఇంట్లో ఈ గింజలు ఇష్టం ఉండదు, తినరు. నాకైతే ఇష్టమే, మా ఇంట్లో ఎవరు తినరు అనమాట. పంటి కింద టప్ టపా సౌండ్ వస్తుందని చెప్పి పడుతూ ఉంటాయని చెప్పి వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకే గింజలు తీసేసాను. ఆ గింజలతో వేసుకుంటే పులుపు వేయక్కర్లేదు, ఇంక చింతపండు వేయక్కర్లేదు, సరిపోతుంది. నేను గింజలు తీసాను కాబట్టి చింతపండు వేసుకున్నాను అనమాట. అయితే ఇప్పుడు దీంట్లో ఇప్పుడు మనం పొట్లకాయ ముక్కలు తరిగేసుకున్నాం కదండి, అది కొంచెం ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలన్నమాట. ఉప్పు పసుపు వేసేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. అలాగా ఉడుకుతూ ఉంటుంది. అన్నం పక్కనే ఇట్లా పెట్టేసుకున్నానండి. రైస్ అయిపోయింది, పప్పు ఉడుకుతుంది, రైస్ ఏమో అయిపోయింది. ఇక పొట్లకాయ ముక్కలు ఉడుకుతున్నాయి. పొట్లకాయ ముక్కలు ఇలాగా ఉడికించుకుంటే విటమిన్స్ దాంట్లో ఉన్నవన్నీ పోతాయి అనుకునే వాళ్ళు ఉడికించుకోకండి. నాకైతే ఉడికించుకునే చేస్తాను నేను. గబ్బు కంపు వస్తుంది, లేకపోతే ఇష్టం ఉండదన్నమాట ఆ ఉడికించకపోతే. అందుకని ఉడికించుకునే చేస్తాను. అలా ఇష్టం లేదు అనుకునే వాళ్ళు ఉడికించుకోకుండా చేసుకోండి, పోపులో వేసుకుని చేసుకోండి. అయితే ఇప్పుడు చూసారా, నేను మిక్సీ వేస్తున్నాను. వేస్తే కరెంటు పోయింది. ఇదే చూడండి, మనం ఒకటి అనుకుంటే దైవం ఒకటి తలుస్తుందని <laughs> నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. కరెంటు పోయింది. అరే అనుకున్నాను, ఇంత కష్టపడి రక్తం చిందించి వేలు కూడా కట్ చేసుకుని చేస్తున్నాను, మా అమ్మాయికి కూడా ఇష్టం, అందరికీ ఇష్టం అని చెప్పి ఇట్లా potlakaya miriyala karam చేద్దాము అనుకుంటే పవర్ కట్ అయింది. ఒక క్షణం నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. అయితే ఏముందిలేండి, ఆడవాళ్ళు ఒక్క నిమిషం ఆలోచిస్తే చాలు, ఏ రకంగానైనా ఏదైనా చేసేస్తారు. అలా అని చెప్పి నాకు వెంటనే తళుక్కుమని ఒక ఐడియా వచ్చింది. ఆ ఐడియా ప్రకారం చేసేస్తున్నాను అనమాట. మనకి ఐడియాలకి కొదవేంటండి, మనం ఇంట్లో వంటలు చేసే ఆడవాళ్ళకి అన్నీ అలా ఐడియాలు అలా అలా పుట్టుకొచ్చేస్తూ ఉంటాయన్నమాట. అది కాకపోతే ఇంకొకటి, ప్లాన్ ఏ కాకపోతే ప్లాన్ బి అనమాట. ఆ బి కూడా వర్కౌట్ అవ్వకపోతే సికి వెళ్దాం అప్పుడు. ఇప్పుడు ఉడికిపోయాయండి ఈ ముక్కలు. ఉడికిపోయాయి అంటే బాగా ఉడికిపోకూడదు. ఒక 80% ఉడికినప్పుడు మనం తీసేసుకుని ఇలా నీళ్ళన్నీ అదే ఉడికిన ముక్కల్ని చిల్లుల ప్లేట్లో వేసేసుకుంటే నీళ్ళన్నీ పోతాయి కదా. ఒకసారి ఇంకొకసారి చల్ల నీళ్ళతో శుభ్రంగా ఇలాగా కడిగేసుకున్నాను అనమాట. ఎందుకు కడుక్కున్నానంటే అలా ఉంచేసుకోవచ్చు, కానీ నాకు వెంటనే చేసుకోవాలి కదా, అందుకని ఇంక మరి బాక్స్ టైం అయిపోతుంది, ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోతుంది, అందుకని చెప్పి చెయ్యాలని చెప్పి నేను ఇంక నీళ్ళు పోసేసుకున్నాను, తొందరగా చల్లారుతుందని. ఇప్పుడు నేను చేసేదానికి ఒక ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఏదైనా సరే చాలా సింపుల్గా చేసేస్తాం అనమాట, పెద్ద హైరాణ పడక్కర్లేదు. కాకపోతే కరెంట్ లేదనేటప్పటికి, పవర్ కట్ అయిందనేటప్పటికి ఒక్కసారి అయ్యో అనిపించింది, అయ్యో చేద్దాం అనుకున్నది చేయలేకపోయానే అని ఒక బాధ అనిపించింది.
అయితే ఆ రోజు పోవడం పోవడం కరెంటు ఒక 4-5 అవర్స్ దాకా రాలేదండి. 5 అవర్స్ కరెక్ట్గా 5 అవర్స్ దాకా కరెంట్ రాలేదనమాట. అట్లానే ఉంది. అది ఏం చేశానంటే ఆ మిక్సీలో కరెంట్ వచ్చిన తర్వాత మిక్సీలో వేసి దాన్ని అట్లా ఫ్రిడ్జ్లో పెట్టాను ఆ రోజుకి. మర్నాడు పరిస్థితి ఏం చేయాలో దాన్ని ఆలోచించాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను మూకుట్లోని. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకున్నానండి. ఇంకంతే, మరి ఏమీ వేయలేదు పోపులోని. మినపప్పు, శనగపప్పు లాంటివి ఇంకేమీ వేయలేదు. కొంచెం జీలకర్ర, నేను జీలకర్ర ఎక్కువ వాడతానని మీకు అందరికీ తెలుసు, అందుకని జీలకర్ర వేసుకున్నాను. కరివేపాకు కూడా ఎక్కువ వాడతాను. వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న వెంటనే కొంచెం ఉప్పు వేసేసుకుని పసుపు కూడా వేసుకుని కలుపుకోండి. ఉప్పు వేసుకుంటే మాడిపోకుండా ఉంటాయన్నమాట. కొంచెం మెత్తగా మగ్గుతుంది. కొంచెం ఒక 2-3 నిమిషాలు ఇలాగా వేగాలన్నమాట. వేగిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు మనం 80% ఉడికిన పొట్లకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ నీళ్లు పిండేసుకోవాలి. ఇలా పిండేసుకుని దీంట్లో వేసేసుకోండి. ఈ వేలైతే కొంచెం నొప్పిగానే ఉందండి, మరి ఇంకా చెయ్యాలి కదా, తప్పదు. ఇక పని మొదలు పెట్టామంటే దాన్ని <laughs> కంప్లీట్ అయితే చెయ్యాలి కదా. ఇక అలా రెండు చేతులతోటి పిండేసి వేసేసుకుంటున్నాను దాంట్లోని. నీళ్ళతో వేసాము అంటే కనుక ఎక్కువ టైం పడుతుందండి వేగడానికి, దానికి ఎక్కువ టైం పడుతుంది. నీళ్ళు పిండేసుకుంటే ఎక్కువ టైం పట్టదనమాట. ఇదిగోండి, పిడిచిన నీళ్ళన్నీ పారబోసేస్తాను. ఆ పొట్లకాయ ఉన్న పొట్లకాయలన్నీ తరలేదండి, ఒక 2 ముక్కలు అట్టే పెట్టేశాను. అది పెరుగు పచ్చడి చేద్దామని చెప్పి ఉంచేసాను అనమాట. మా ఇంట్లో పెరుగు పచ్చడి అన్నా కూడా చాలా ఇష్టం అనమాట. ఈ మిరియాల కారం, కొబ్బరి మిరియాలు వేసి చేసింది potlakaya perugu pachhadi కూడా చాలా చాలా ఇష్టం అనమాట. ఈ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి ఇలాగా. కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసుకున్న తర్వాత అది అలా మగ్గిపోతూ ఉంటుంది. రైస్ అయిపోయింది, పక్కకు అదే పప్పు ఉడికిపోయింది, ఆ పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. తొందరగా చల్లారుతుందని చెప్పి పప్పు కుక్కర్ పెట్టిన తర్వాత ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత చక్కగా ఉడికిపోతుందండి. దాన్ని మళ్ళీ తిరిగి చూసుకోక్కర్లేదు, చక్కగా బాగా ఉడికిపోతుంది. ఇదిగోండి, నా వేలు చూపిస్తున్నాను మీకు నేను. ఆ రక్తం బ్లడ్ అంతా ఆగిపోయింది, మామూలుగా అయ్యిందనమాట. కాకపోతే తర్వాత 2-3 డేస్ బాధ ఉంటుందనుకోండి, దానికే తగులుతూ ఉంటాయి. పుండుకు పుల్లమొగడు అన్నట్టు ఇవాళ అన్ని సామెతలు అలాగా తన్నుకుంటూ వచ్చేస్తున్నాయండి.
అలాగా నాకు నిజంగా అలాగే అంటారు కదండి, ఆ పుండు మీదే అన్నీ తగులుతూ ఉంటాయి. పుండుకి పుల్లమొగుడు అంటే గుచ్చుకుంటూ ఉంటాయి, దానికి అన్నీ తగులుతూ ఉంటాయి. అలా అన్నమాట. ఇంకొక టిప్ చెప్తానండి. కుక్కర్ ఇంకా బాగా తొందరగా చల్లగా అవ్వాలంటే పైన కొంచెం నీళ్ళు చుక్కలు ఇలా పోసేసేయండి. ఇది కుక్కరు విజిల్స్ వచ్చిన తర్వాత ఎంత లేదన్నా ఒక 5 నిమిషాలు 6 to 7 minutes పక్కన పెట్టాలి. అప్పుడే దానికి ప్రెషర్ తగ్గుతుందనమాట. అప్పుడు తీయడానికి ఉంటుంది. ప్రెషర్ ఉండగా దాన్ని టప్మని తీసేయకూడదు, మొహం మీద పేలుతుందనమాట, పేలు మొహాన పడుతుంది, ప్రమాదం కదా. అందుకని ఇలాగ నీళ్ళు చుక్కలు జల్లేసేసేయండి. చుట్టూతా నీళ్ళు చుక్కలు జల్లేస్తే తొందరగా కూల్ అయిపోతుంది, మనకు మూత తొందరగా ఊడొచ్చేస్తుంది అనమాట. మనం పప్పు పెట్టుకునేటప్పుడు ఒక 5-6 విజిల్స్ వచ్చేస్తే పప్పు ఉడకపోవడం అనే బాధ ఏమి ఉండదండి, చక్కగా ఉడికిపోతుంది. చూసారా ఉడికిపోయింది, మీకు మెదుపు చూపిస్తున్నాను నేను. నాకు పప్పు గుత్తితో కలపడం అలవాటు లేదండి, మామూలుగానే కలిపిస్తాను అనమాట. ఇదిగోండి మన కూర అయితే చూద్దాము. potlakaya కూర, potlakaya miriyala karam కూర కాస్త potlakaya fry అయిందండి ఇది. ఇదిగోండి ఇది పొట్లకాయ ముక్కలు అయితే చక్కగా ఉడికిపోయి, ముందైతే 80% మనం ఉడికించుకున్నాము, మిగిలిన 20% ఇట్లాగా ఆయిల్లో వేసి వేపేసుకున్నాం అనమాట. చక్కగా వేగిపోయింది. అలా ఉడికించుకుంటే మనకు తక్కువ ఆయిల్ పడుతుంది. ఇప్పుడు మనకి కావాల్సిన కారం వేసుకోండి, సరిపడా కారం వేసుకోండి. నేనైతే కారం గబక్కన కారం వేసేసాను, పాపాయికి తీయడం మర్చిపోయి గబక్కన కారం వేసేసాను అనమాట. ఏమాత్రం కారం ఉన్నా కూడా తిందు, కారం కారం అంటుంది. అందుకని పక్క నుంచి కొద్దిగా ముక్కలు తీసేసాను, విడిగా తీసేసాను. ఇప్పుడు వేసుకున్న కారం ఇప్పుడంతా ఇలా కలిపేసుకుంటాను. యాక్చువల్గా చెప్పాలి అంటే ఈ బుర్ర పని చేయలేదండి నాకు, చెప్తున్నాను కదా బుర్ర అసలు పని చేయలేదు, స్థిమితం లేదు. ఫస్ట్ వంటలో సరిగా లేకపోయేటప్పటికి మనం ఏం చేస్తున్నామో మనకే తెలియదు కదా, అట్లాంటి పరిస్థితి అనమాట. ఇప్పుడు ఫస్ట్ వేసిన కారం సరిపోయేది, ఇవి ఇప్పుడు సెకండ్ టైం వేసిన కారం ఎక్కువయిందండి. చెప్పాలంటే కొంచెం స్పైసీగానే ఉంది. మేము ఎక్కువ స్పైసీ తినలేమన్నమాట, కొంచెం ఉగుర్చుకుంటూ తినాల్సి వచ్చింది. అదనమాట ఈరోజు సంగతి ఇట్లా జరిగింది. ఇంతేనండి ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. I hope ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye.